వేదన చెందుతుందండి. ఇక్కడ ఇప్పుడు కాలంలో అయితే డాక్టర్లు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు మన పక్కన కదండి, హాస్పిటల్స్ ఉన్నాయి. నార్మల్ డెలివరీ అయినా ఉంది, సిజరింగ్ డెలివరీ చేసేటప్పుడు అయినా కూడా ఎంత పెయిన్ ఉంటుంది, ఎంత భయంకరమైన బాధ నొప్పి ఉంటుందండి కదండి. మననైతే అమ్మ కొద్దిసేపు ఓర్చుకో అమ్మా అని మనకి సపోర్టుగా చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు మన పక్కన ప్రేమైన దేవుని వారులారా కదండి. ఎలాంటి బాధపడకుండా అమ్మ ఇంకా కొంచెం కొంచెంసేపు ఎంతగా చెప్పేవాళ్ళు ఉన్నారండి. కానీ ప్రేమని దేవుని వారులారా, హవ్వమ్మ గారికి ప్రసవ వేదన పడుతున్నప్పుడు ఎవరైనా ఉన్నారా అండి? ఉన్నారా అండి పక్కన? ఎంతటి బాధను భరిస్తుంది ఆ తల్లి చూడండి. ఆమె పక్కన ఎవరు లేరు, ఎంతగా బాధపడుతుంది ఆ తల్లి. కానీ మొట్టమొదటిగా